ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సంచలన ఆదేశాలు జారీ చేశారు కేంద్రం తరపు నుంచి. అయితే కనుక ఇలాంటి వీడియోలను మాత్రం షేర్ చేయకండి అంటూ ప్రత్యేకంగా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో వీలున్నంత వరకు ఎవరికైనా కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక పంపించండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రస్తుత పరిస్థితుల్లో అయితే కనుక ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం కనిపిస్తున్న సంగతి తెలిసిందే. పహల్గామ్ ఘటన తర్వాత కేంద్రం పాకిస్తాన్ నుండి ఎగుమతులను దిగుమతులను నిలిపివేసింది. పాకిస్తాన్ పౌరులు ఎవ్వరూ దేశంలో ఉన్న వెంటనే తమ దేశానికి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. పాక్ సైతం భారతీయులు తమ దేశానికి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే దీంతో యుద్ధం తప్పదనే సంకేతాలు ఇప్పటికే కనిపిస్తున్నాయి. ఇండియన్ ఆర్మీ సైతం తాము ఎల్లప్పుడూ సిద్ధమేనంటూ స్పష్టం కూడా చేసేసింది. ఒకవేళ యుద్ధం వచ్చినప్పటికీ కూడా ఎదుర్కొంటామని ఇండియన్ ఆర్మీ ధీమాగా ఉంది. ఇక కశ్మీర్ ఘటన నేపథ్యంలో మీడియా ప్రతినిధులు ఆర్మీకి సంబంధించిన వీడియోలను మీడియాలో ప్రచారం చేస్తున్నారు. డిఫెన్స్ ఆపరేషన్స్ సైతం లైవ్ టెలికాస్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర సమాచార శాఖ అన్ని మీడియా ఛానళ్లకు కీలక ఆదేశాలు జారీ చేసింది. రక్షణ శాఖ కార్యకలాపాలు, భద్రతా బలగాల కదలికలను లైవ్ టెలికాస్ట్ చేయవద్దని ఆదేశించింది. అలా చేయడం వల్ల డిఫెన్స్ ఆపరేషన్ పై ప్రభావం చూపే అవకాశం ఉంటుందని పేర్కొంది. ఇక అలాగే సోషల్ మీడియాకు సంబంధించి నెటిజన్లు ఎవరైనా కూడా, అంటే సోషల్ మీడియా ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లు, అదేవిధంగా ఫేస్బుక్ ఇవన్నీ కూడా ఎక్కువగా వాడుతూ ఉంటారు. వాట్సాప్లకు సంబంధించి సోషల్ మీడియాలో కూడా భద్రతాపరమైన అంశాలకు సంబంధించిన వార్తలను ఎటువంటివి కూడా షేర్ చేయొద్దని అయితే కోరింది. భద్రతకు సంబంధించిన కీలక అంశాలు లీక్ అయ్యే అవకాశం ఉండడంతో కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందంటున్నారు. పహల్గాం ఉగ్రదాడితో ఇప్పుడు పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. దేశవ్యాప్తంగా కూడా ప్రజలు ప్రతీకార జ్వాలతో రగిలిపోతున్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ను దెబ్బకు దెబ్బ తీయాలన్న కసితో భారత ప్రభుత్వం ఉంది. సరిహద్దుల్లో పరిస్థితి ఇప్పుడు నివురుగప్పిన నిప్పులా ఉంది. యుద్ధం ఏ క్షణమైనా మొదలయ్యే అవకాశం ఉన్నట్లు నిఘా వర్గాలు వెల్లడిస్తున్నాయి. భారత పాకిస్తాన్ సరిహద్దుల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించడం కష్టంగా మారింది. ఈ క్రమంలోనే కేంద్రం ఈ కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. యుద్ధం లైవ్ కవరేజ్ను బ్యాన్ చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని న్యూస్ ఛానళ్లు, సోషల్ మీడియా ఛానల్స్, ఇతర మీడియా సంస్థలకు కూడా ఆదేశాలు జారీ చేసింది. దేశ భద్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంటున్నారు. ఇక దేశ మిలిటరీ కార్యకలాపాలకు సంబంధించిన కవరేజీనంతా నిలిపివేయాలని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దేశ భద్రత దృష్ట్యా అన్ని మీడియా ప్లాట్ఫామ్లు, వార్తా సంస్థలు, సోషల్ మీడియా సంస్థలు జాతీయ భద్రతకు సంబంధించిన సున్నితమైన వివరాలను రక్షించాల్సిన అవసరం ఉంది అని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. ఈ మేరకు తన అధికారిక ఎక్స్ ఖాతాలో 2 పేజీల లేఖను సైతం పోస్ట్ చేయడం జరిగింది. ఇక కార్గిల్ యుద్ధం, 26/11 ముంబై ఉగ్రదాడులు, కాందహార్ హైజాక్ విషయంలో లైవ్ కవరేజీ కారణంగా కొన్ని వ్యూహాత్మక దౌత్యపరమైన విషయాల్లో వెనక్కి తగ్గాల్సి వచ్చిందని కేంద్ర ప్రభుత్వం గుర్తు చేసింది. అప్పుడు ముంబై ఉగ్రదాడులు వీటిల్లో కూడా ఈ 26/11లో కూడా చాలా వరకు లైవ్ కవరేజ్లు ఇచ్చేశారు. వాటి వల్ల చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అదేవిధంగా రక్షణ శాఖ కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంది లైవ్ కవరేజ్ వల్ల.
సో ఇటువంటివి మరొకసారి జరగకూడదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం గుర్తు చేస్తుంది. రక్షణ శాఖ చర్యలకు సంబంధించిన లైవ్ రిపోర్టింగ్ కానీ, ఫోటోల చిత్రీకరణ కానీ, అప్డేట్స్ అన్ని నిషేధం అని తేల్చి చెప్పింది. కేవలం ప్రభుత్వం లేదా అధికారులు ఇచ్చిన సమాచారం ప్రకారం మాత్రం విషయాలను ప్రచారం చేయాలని పేర్కొంది. సో వీలైనంత వరకు ఏదైనా న్యూస్ వచ్చినప్పుడే మీరు షేర్ చేయడం అయితే కనుక తగ్గించండి. ముఖ్యంగా ఆర్మీకి సంబంధించి కానీ, యుద్ధానికి సంబంధించిన కానీ ఎటువంటి మీకు షేర్ అయినా కూడా మీరు ఇంకెవరికి కూడా షేర్ చేయకుండా ఉండడానికి అయితే ప్రయత్నించండి.